Anakapalli నుండి తిరుపతి పాదయాత్రగా పది మంది గోవింద మాలధారులు ఈ నెల ఏడవ తేదీ ఆదివారం బయలుదేరారు. ఈ పాదయాత్ర పదకొండవ తేదీ రాత్రి కాకినాడ జిల్లా జగ్గంపేటకు చేరుకుంది. ఆ పాదయాత్ర బృందానికి గండేపల్లి మండలం జడ్రాగంపేట పంచాయతీ పరిధిలో గల మోహన్ కృష్ణ రెసిడెన్సీలో గోవిందు మాలధారులందరికీ భారతీయ ధర్మ పరిషత్ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు పాలచల నాగేంద్ర చౌదరి ఉండడానికి బస, భోజన వసతి ఏర్పాట్లు చేశారు. శుక్రవారం ఉదయం తిరిగి పాదయాత్రగా ముందుకు బయలుదేరిన గోవింద భక్తులకు నాగేంద్ర చౌదరి ఏర్పాటు చేసిన పండ్లు, దుప్పట్లను ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ చేతుల మీదుగా అందించి వారిని పూలమాలలతో సత్కరించారు. ఈ సందర్భంగా వారితో కలిసి గోవింద నామస్మరణతో కొంత దూరం పాదయాత్ర వేశారు. ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ సనాతన హిందూ ధర్మ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ నడుం బిగించాలన్నారు. సుమారు ఎనిమిది వందల కిలోమీటర్లు తిరుపతి కాలినడక బయలుదేరిన వీరికి పాదయాత్ర గోవిందుని దయతో సఫలీకృతం కావాలన్నారు. ప్రతిరోజు నాగేంద్ర చౌదరి అనేక దేవస్థానాలకు పాదయాత్రగా వెళ్తున్న భక్తులకు ఆశ్రయం ఇచ్చి భోజనం కల్పిస్తున్నారని, హిందూ ధర్మ పరిరక్షణ కోసం, గోరక్షణ కోసం ఆయన చేస్తున్న కృషి ఎమ్మెల్యే అభినందించారు.
నమో వెంకటేశ గోవింద, అదే కోరుకుంటున్నాం గోవింద.
మళ్ళీ మాట్లాడతారు.
మా ప్రసాదం నెంబర్ పెట్టుకోండి మీ దగ్గర.
తర్వాత భారత ప్రధాన న్యాయమూర్తి Chief Justice Ahmed Government of India. తర్వాత ముగ్గురు గవర్నర్లు, Andaman Nicobar governor, Orissa governor, Andhra governor Krishnakanth గారు, ఆయనే వైస్.
నాకు ఒక స్ఫూర్తి కలిగింది పాదయాత్రతో వెళ్దామని. అవును.
గోవిందా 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 ఏడుకొండలవాడ ఏడుకొండలవాడ వెంకటరమణ వెంకటరమణ గోవిందా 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 ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా ఏడుకొండలవాడ
గోవింద శ్రీనివాస ఏడుకొండల వెంకటరమణ శ్రీనివాస ఏడుకొండల శ్రీనివాస వెంకటరమణ శ్రీనివాస ఏడుకొండల శ్రీనివాస గోవింద గోవింద శ్రీనివాస వెంకటరమణ శ్రీనివాస ఏడుకొండల గోవింద శ్రీనివాస ఏడుకొండల శ్రీనివాస గోవింద ఏడుకొండల శ్రీనివాస ఏడుకొండల వెంకటరమణ శ్రీనివాస శ్రీ వెంకటేశ అనాథ రక్షక ఆపద బాంధవ గోవింద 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 గోవింద.
గోవింద
గోవింద గోవింద గోవింద
గోవింద గోవింద గోవింద
ఆదినారాయణ గోవింద ఏడుకొండల గోవింద గోవింద గోవింద
గోవింద గోవింద గోవింద.
గోవింద నమో గోవింద నమో
ఏ మళ్ళీ నేను మిమ్మల్ని కలవడం భాగ్యం నాకు.
వెంకటేశ్వర గోవింద.
నమో వెంకటేశాయ. ఈరోజు చాలా సంతోషించదగ్గ దినం. ఎందుకంటే అనకాపల్లి నుంచి ఆ కలియుగ వైకుంఠేశ్వరుడి యొక్క మాల ధరించి పాదయాత్రగా ఆ స్వామి దర్శనానికి వెళ్తున్నటువంటి పది మంది స్వాముల్ని ఇక్కడ నేను దర్శించుకోవడం, మా నాగేంద్ర చౌదరి ఇచ్చినటువంటి ఆతిథ్యం కానీ వారికి ఇచ్చినటువంటి సన్మానాన్ని కానీ, ఇది వారికి కాదు, వారు హిందూ ధర్మాన్ని పరిరక్షించడం కోసం తీసుకునేటటువంటి నిర్ణయంలో భాగంగా ఇవాళ ఒక ప్రచార కార్యక్రమంగా ఎన్ని వందల కిలోమీటర్లు, ఆరు వందల కిలోమీటర్లు, ఏడు వందల కిలోమీటర్లు, ఎనిమిది వందల కిలోమీటర్లు అనకాపల్లి నుంచి అయితే మనకు మాకు ఇక్కడి నుంచి
ఎనిమిది వందల కిలోమీటర్ వైజాగ్, విశాఖపట్నం, విశాఖపట్నం నుంచి ముగ్గురు.
ఎన్ని కా ఎన్ని కిలోమీటర్లు పాదయాత్రగా వెళ్ళడం అనేది ఒక సాహసోపేతమైనటువంటి నిర్ణయం. అది కూడా ఒక్కసారి కాదు, ఈ సంవత్సరమే కాదు, ఇందులో పది సంవత్సరాలు చేసినటువంటి స్వాములు ఉన్నారు, ఆరు సంవత్సరాలు చేసినటువంటి స్వాములు ఉన్నారు, ఇలా ఎన్నో సంవత్సరాలుగా వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. అన్ని సంవత్సరాలు బట్టి కూడా ఇక్కడ నాగేంద్ర ఆతిథ్యం ఇవ్వడం, ఆదరించడం, ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామి మరి ఆయనకి చల్లని దీవెనలు కూడా ఇవ్వాలని, అలాగే అందులో భాగంగా మరి వీరి పాదధూళితో మన ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలం కావాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. నమో వెంకటేశాయ.
గోవిందా ఏడుకొండలవాడ గోవిందా గోవిందా. ఈరోజు మన జగ్గంపేట గ్రామం గోవిందులు పాదయాత్ర చేస్తూ అనకాపల్లి జిల్లా నుండి ఏడో తారీఖు గత ఏడో తారీఖున బయలుదేరి ఈరోజు సాయంత్రానికి మన జగ్గంపేట రావడం జరిగింది. వారికి ఈ గోవిందులందరికీ కూడా ఈరోజు మన మోహన్ సాయి కృష్ణ రెసిడెన్సీలో నైట్ పడుకోవడానికి వసతి వాళ్ళకి ఈరోజు మన ఆతిథ్యం ఇవ్వడం జరిగింది. వీరు ఇక్కడి నుంచి తిరుపతి పాదయాత్రగా అనకాపల్లి జిల్లా నుండి ఆ కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారిని భక్తి శ్రద్ధలతో నామస్మరణతో ఈరోజు ఇక్కడ మన జగ్గంపేట నుంచి రేపు మార్నింగ్ మళ్ళీ తిరుపతి బయలుదేరడం జరుగుతుంది. వారి యాత్ర అనకాపల్లి జిల్లా నుండి తిరుపతి వరకు యాత్ర కొనసాగుతుంది. వారి యాత్రకి ఆ కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు వారి కలిగించి వారి యాత్ర దిగ్విజయంగా పూర్తవ్వాలని చెప్పేసి ఆ వెంకటేశ్వర స్వామి వారిని నేను వేడుకుంటూ, అలాగే మన హిందూ బంధువులారా, ఈ మధ్య మార్గంలో మన పాదయాత్ర చేస్తున్నటువంటి మన హిందూ బంధువులు ఎవరైనా సరే, చార్ధామ్ యాత్ర చేసేవాడు కానివ్వండి, జ్యోతిర్లింగాల యాత్ర చేసేవాడు కానివ్వండి, తిరుపతి పాదయాత్ర కానీ విజయవాడ పాదయాత్ర కానీ ఎవరైనా సరే మన హిందూ బంధువులు ఎవరైనా సరే పాదయాత్ర చేస్తున్న వారికి మీ మధ్య మార్గంలో మీ ఊరు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ కూడా మన హిందూ బంధువు వస్తున్నారు, మన మన హిందూ మన బంధువు అనుకుని చెప్పేసి మీరు వాళ్ళకందరూ కూడా ఆశ్రయం ఇచ్చి వారికి దారికాడికి కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుకుంటూ వీరి మీ గోవిందులందరికీ కూడా దిగ్విజయంగా యాత్ర పూర్తయి ఆ స్వామివారి ఆశీస్సులు కలగాలి అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ నమో వెంకటేశాయ.
గోవింద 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 గోవింద.
గోవింద గోవింద గోవింద. గోవింద.
వెంకటేశ్వర.